Praise Lord. క్రీస్తునందు అత్యంత దేవుని బిడలారా, యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయమందు ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? నేటి ఉదయకాలపు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుని ఉందామా? పరిశుద్ధ బైబిలు గ్రంథము నుండి లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము మరియు పదమూడవ వచనమును మనం జ్ఞాపకం చేసుకుందాం. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. ఈ చదివినటువంటి వాక్య భాగము మనందరికీ సుపరిచితమైనటువంటి వాక్య భాగమే. అనేక పర్యాయాలు దేవుని దాసులు చెప్పగా మనం విన్నాం. వ్యక్తిగతంగా ఈ వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు అనేకమైన శ్రేష్టమైనటువంటి విషయాలు ప్రభు ఈ మాటల ద్వారా మనకి ఇప్పటికీ నేర్పిస్తూనే ఉన్నారు. మనకు తెలుసును, ఒక తండ్రి ఉన్నాడంట. ఆ తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. వారిద్దరిలో చిన్నవాడు వచ్చి నాకు రావలసినటువంటి ఆస్తిలో నా భాగము నాకు ఇవ్వమని తండ్రిని అడిగినప్పుడు తండ్రి వెంటనే ఆ యొక్క ఆస్తిని పంచిపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ భాగములో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఒక శ్రేష్టమైన ఉద్దేశాన్ని మనం ఆలోచించాల్సిన వారమై ఉన్నాం. తండ్రి ఎప్పుడైతే తనకు రావలసినటువంటి ఆ భాగమును ఇచ్చాడో ఆ భాగమును తీసుకుని, ఆ ఆస్తిని తీసుకుని దూరదేశం వెళ్ళినప్పుడు స్నేహితుల చేత మోసగించబడి తను ప్రారంభించిన వ్యాపారాల్లో నష్టాలు ఎదుర్కొని ఇప్పుడు చేతిలో చిల్లి గవలేక కడుపును చేత పట్టుకుని ఆకలితో అలమట్లాడుతున్న స్థితిలోనికి అతడు దిగజారిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్య భాగములో జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే తండ్రిని విడిచి తప్పిపోయినటువంటి కుమారుడుగా, నష్టాలు పాలైనటువంటి కుమారుడుగా, తండ్రి మాట లెక్క చేయక నీచాతిమైన నీచ స్థితిలోనికి దిగజారిపోయినటువంటి కుమారునిగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆ పరిస్థితులు తన జీవితంలో ఏర్పరచబడ్డాయి అనంటే, తప్పిపోయిన అనుభవం, తండ్రి చేతులలో నుండి లోకములోనికి వెళ్ళిపోయినటువంటి అనుభవాన్ని మనం చూస్తున్నాం. ఈ దినాన్న ఈ వాక్య భాగము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఒక శ్రేష్టమైన విషయాన్ని మనం గమనించవలసిన వారమై ఉన్నాం. నీవు కూడా లోకానికి దగ్గరై దేవునికి దూరమైపోతున్న పరిస్థితులు కలుగున్నావా? ఈ ఉదయకాల సమయంలో నీవు దేవుని హస్తముల క్రింద, అనగా కుమారుడు తండ్రి చేతి క్రింద ఉన్నప్పుడు, తండ్రి సహవాసములో ఉన్నప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాడు. తండ్రిని విడిచి వెళ్ళిన తర్వాత సమస్యలు తనంతటికి తాన్ని కొందెచ్చుకున్నాడు. ఈ సమస్యలో ఉన్నప్పుడు కుమారుడు అనుకుంటున్నాడు, నా తండ్రి దగ్గర నేను ఉన్నప్పుడు ఎంత క్షేమం నాకుంది. చివరికి పందులు తినే పొట్టును తినాల్సినటువంటి పరిస్థితి ఆ కుమారుని జీవితంలో ఏర్పరచబడింది. ప్రియులారా, మనం కూడా ఈ నేటి దినాన దేవుని చిత్తానికి తొలగి దేవుని ఉద్దేశములను విడిచి మన ఇష్టానుసారంగా జీవిస్తున్నట్లయితే మరల దేవుని చేతుల క్రిందకి మనం రావటానికి ప్రయత్నం చేద్దాం. బైబిల్లో అనేకమైన విషయాలను మనం చూస్తే దేవుని యొక్క ఆజ్ఞను మీరి తప్పిపోయినటువంటి యోన మనకు కనిపిస్తాడు. శరీరాచ్ఛలను ప్రేమించి దేవుని ఆజ్ఞలను మీరి తప్పిపోయిన సంసోను మనకు కనిపిస్తాడు. ఇదే నాన్న దేవుడు మనకేదైనా ఆజ్ఞాపించినప్పుడు ఆ మాటకు లోబడే వారంగా మనం ఉందాం. తండ్రిని విడిచి సమస్యలు కొని తెచ్చుకున్నటువంటి తప్పిపోయిన కుమారుడు మనకు నేర్పిస్తున్నటువంటి సందేశం ఏంటో తెలుసా? మనము కూడా ఆయన సన్నిధిని విడిచిపెడితే, ఆయన సహవాసాన్ని విడిచిపెడితే, ఆయన హస్తముల క్రింద నుండి మనం వై తొలగితే సమస్యలు మనంతట మనం తెచ్చుకుంటాం. ప్రియులారా, నేటి నీ జీవితంలో ఉన్న సమస్యలకు కారణాలు ఏవైనప్పటికీ కూడా ప్రభు చెంతకురా. దేవా, నేను నిన్ను విడిచిపెట్టి ఉన్నానేమో, ప్రార్థనా జీవితాన్ని వదిలిపెట్టానేమో, సహవాసాన్ని విడిచిపెట్టానేమో, మరలా నీ సహవాసములో ఉండే కృప దయచేయండి అని ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మన అందరి వినికిడిలో దీవించునుగాక.
పరిశుద్ధుడు అయిన తండ్రి, కృప కలిగిన యేసు ప్రభువ, మీ మహోన్నతమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తుతిస్తున్నాను. ఈ సందేశాన్ని వినిన నీ ప్రియ బిడ్డలందరూ మీ మాటకు లోబడిన వారిగా మీ వద్ద ఉన్న సమృద్ధి కలిగిన క్షేమాన్ని నీ బిడ్డలు అనుభవించుటకు సహాయం చేయండి. యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మును దీవించునుగాక. May God bless you.